Hi friends, welcome to BL variety cooking channel. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై చూపిస్తున్నానండి. అది ఎలా చేయాలి ఏంటన్నది. ముందు చిక్కుడుకాయలు ఒలిసేసాను. ఒలిసి శుభ్రంగా కడిగేసుకున్నాను 2 సార్లు. నీట్గా కొద్దిగా సాల్ట్, కల్లుప్పు వేసేసి కడిగేసుకుంటే బాగుంటుందండి. ఫ్రెష్గా ఉంటే. నేను పొద్దున్నే తీసుకున్నాను, అందుకని ఫ్రెష్గానే ఉన్నాయి. వాటిలో ఇసుక ఉండకుండా కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి చిల్లులు కింద వేసేసుకోవాలి. అవి వేపుడుకండి నేను. అవి పీచు పదార్థం కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కానీ తినరు పిల్లలు, తింటే మాత్రం చాలా మంచిదండి ఆరోగ్యపరంగా కూడా. శుభ్రంగా కడిగేసుకున్నాను నేను. రెండోసారి ఇవి ఏమో పప్పు కండి, నేను కడిగినాక సన్నగా కట్ చేద్దామని ఇంకా అట్లా కడుగుతున్నాను అన్నమాట. ఇప్పుడు కుక్కర్లో మనం వేపుడికి పెట్టేద్దాము. చిక్కుడుకాయలు వేసాను, కడిగాను కదా, చిక్కుడుకాయలు వేసేసి కొద్దిగా సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసి కలిపేసేసి ఒకసారి కిందకి పైకి కలిపేసేయాలండి. కలిపేసేసి విజిల్ పెట్టేద్దాం. కుక్కర్ విజిల్ 1-2 అంతకు మించి వస్తే మెత్తగా అయిపోతే బాగోవు. ఈలోపు కందిపప్పు కడిగేస్తున్నాను నేనైతే. గోరుచిక్కుడుకాయ పప్పు అండి మేము చేసేది, చాలా బాగుంటుంది. మా నాన్నగారు చేసేవాళ్ళు మా చిన్నప్పుడు. దొండకాయ పప్పు అని, గోరుచిక్కుడుకాయ పప్పు అన్నీ వేసేవాడు మా నాన్న. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయ వేయనండి, తెలుసు కదా మీకు. 3 టమాటాలు, పచ్చిమిరపకాయలు ఒక 10 తీసుకున్నానండి సన్నటివి. అవి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పప్పుకి రెడీ చేసుకుందాం.
కుక్కర్ విజిల్ వచ్చేసింది, అయిపోయింది. చూసారా, విజిల్ వచ్చింది. ఇంకా 2 విజిల్స్ రానిచ్చానండి, ఎక్కువ రానిలేదు. అయిపోయింది కాబట్టి అది ఆపేసి ఇంక కట్ చేసేసుకుందాము. అవి ఉడికిపోయినాయండి. కందిపప్పు వేసేసా కుక్కర్లో. చిక్కుడుకాయలు తీసేసి తర్వాత చిక్కుడుకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. చిక్కుడుకాయలు వేస్తున్నాను. తర్వాత టమోటాలు అండి. తర్వాత పచ్చిమిర్చి వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు, చింతపండు, కొద్దిగా చింతపండు, కారం సరిపడనంత, అంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ పట్టదండి కారం, చూసి వేసుకోవాలి. తర్వాత చింతపండు పెట్టేస్తాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తాను. విజిల్స్ వస్తాయి. ఓ 3 విజిల్స్ 4 విజిల్స్ రానిస్తే పప్పు ఉడికిపోయిద్దండి. విజిల్స్ కూడా వచ్చేసినాయి అన్నమాట. నేను అయితే 4 విజిల్స్ రానిచ్చాను. ఈలోపు కారానికి రెడీ చేసుకుందాం. కొబ్బరి చట్నీ పప్పు, కారం, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు సరిపడినంతండి. మొత్తం వేసి మిక్సీ పట్టేసుకున్నాం. ఈలోపు పప్పు ఉడికింది చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. ఇంకా మనం ఉప్పు వేసేసి మెదిపేద్దాం. మీరు కూడా చేసారా, ఎట్లా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ రూపంలో పెట్టండి. పప్పు అయితే చాలా బాగుందండి, నేను తిన్నాను.
పప్పుకు తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి అన్నీ వేసేసాను. వేగినాక కరివేపాకు వేసేయాలి. ఇప్పుడు పప్పు వేసేద్దాము. వేగినవి ఇంకా పప్పు వేసేద్దాం. పప్పు వేసి ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టాలండి. తర్వాత తిప్పేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు. పప్పు అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. తర్వాత కొద్ది కొత్తిమీర అయిపోయింది, పప్పు రెడీ. ఇంకో గిన్నెలో తీసేసి ఇంకొద్దిగా మిగిలిందండి. ఆ మిగిలిన పప్పు వేరే గిన్నెలోకి తీస్తాను, ఎందుకంటే అన్నం కలిపిస్తాను. మా మామయ్యకి ఆ అన్నంలో వేసేస్తాను అన్నమాట. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రైకి ఆయిల్ వేసాను, తాలింపు గింజలు వేసాను, ఎండుమిర్చి మొత్తం వేసానండి. వేసి కలిపేసుకోవాలి. వేగినాక కరివేపాకు వేయాలి. తర్వాత చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. ఉప్పు మనం వేసాం కాబట్టి సరిపోయిద్దండి. కారంలో కూడా ఉప్పు ఉండిద్ది, మళ్ళీ ఉప్పు వేస్తే ఎక్కువైపోయిద్ది. చూసి వేసుకోండి ఫ్రెండ్స్. మాకైతే ఉప్పు సరిపోయిద్దండి. తిప్పేసి మూత పెట్టారు. కొద్దిగా పసుపు వేద్దాం. కొద్దిగా పసుపు వేసేసి కలిపేసేసి మూత పెట్టేద్దాము. కొద్దిగా వేగాలండి. కార్తీక మాసాల్లో మీరు తింటారా ఫ్రెండ్స్ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ? నేనైతే ఇంట్లో అయితే వాడట్లేదండి. కొద్దిగా వేగాలండి.
వేగినాయండి. అయిపోయినాక కారం వేసేద్దాం. చూసారా, ఇట్లా వేపుడు కూడా రెడీ అయిపోయింది. ఈరోజు మా వంట గోరుచిక్కుడుకాయ పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్? ఇప్పుడు దాకా వీడియో చూసిన చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా చూసిన చాలా thanks అండి. బాయ్ అండి.